మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో గాంధీ చౌరస్తా నుంచి రైతు వేదిక వరకు తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో రైతులు ర్యాలీగా పాల్గొన్నారు. తర్వాత జరిగిన సెమినార్లో వ్యవసాయ రంగంలో ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని రాష్ట్ర సహాయ కార్యదర్శి మూడు శోభన్ తీవ్రంగా విమర్శించారు. 1995 నుండి 2024 వరకు లక్షలాది రైతుల ఆత్మహత్యలపై ఆవేదన వ్యక్తం చేస్తూ కేంద్ర ప్రభుత్వ నూతన ఆర్థిక విధానాలు రైతులకు అనుకూలంగా లేవని తెలిపారు. ఈ సమావేశానికి రైతు సంఘం నాయకులు భాస్కర్, లక్ష్మీ నరసయ్య, దివాకర్, సాయి కుమార్, రమేష్ తదితరులు హాజరయ్యారు.
రైతాంగ సమస్యలను పరిష్కరించాలి. రైతాంగ సమస్యలను
ఇవ్వడం జరిగింది. మరి ఇది సాధ్యమవుతుందా కాదా, నా శక్తి మేరకు నేను కృషి చేస్తాని ఆ పని తాని సారు నాకు ఇచ్చిన 5 గ్రామాలకు ఇంకో గ్రామం ఎక్కువ చేయడం జరిగింది. నేను 8 గ్రామాలు తిరిగినా మరి 2 గ్రామాలలో కొన్ని వాళ్ళ కుటుంబాలలో కొన్ని అంతరాయాలు జరిగినాయి, దానివల్ల రాలేకపోయారు. మరి మిగతా కమిటీ వాళ్ళందరూ వచ్చే మళ్ళా సదస్సు నాటికి ఈ మిత్రులందరూ మరి వారందరూ వచ్చేటట్టుగా పాల్గొనేటట్టుగా చేయాలి. మరి విస్తరణాధికారి కూడా మనకు ఎంతో ముందొచ్చి మొన్న మామూలు 20 మంది కూడా లేము ఆనాడు. మరి ఆనాడు మండల వేదిక 45 నిమిషాలు నిరాటంకంగా మన సమస్యల పైన మీరందరూ ముందుకు వస్తే ఎప్పుడు రావాలని నేను ఎదురు చూస్తూ ఉన్నాను మనకు గర్వంగా చెప్పింది. ఆ మాట ఇప్పటికి కూడా నేను వింటూనే ఉన్నా. నాకు అంత బాగా అనిపించింది. మన రైతులందరూ రైతు కుటుంబంలో పుట్టినందుకు దేశానికి రైతే రాజు, పేరుకే రాజు, కానీ మనకి ఇప్పటికీ మనం చేసే
పట్టించుకోరు. అవునా? నిజంగా రైతు అంటే పొలంలో ఉండాలి, ఉంటారా? ఎవరు కూడా ఉండట్లేదు. మీరు ఏం చేస్తున్నారు? నేను మొన్న చెప్పినట్టు అంతా మిషనరీ తీసుకుంటున్నారు. ఆ లేదా నేను కూడా చేస్తా, 4 ఎకరాలు 5 ఎకరాలు లీజు తీసుకొని ప్యాడీ మిషన్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తా, అదే నాటేస్తుంది, అదే కోస్తుంది, అదే కుప్పగొడుతుంది, అన్నీ చేపిస్తారు. గొప్ప కాదు కదా. రైతులు అన్నప్పుడు మీరు 10 రూపాయలు తక్కువ ఖర్చు పెట్టుకోవాలి.
అంటే భయపడుతుంది. మీరు ఎందుకు అంటే రైతు అని అంటేనే ఎలాంటి స్వార్థం లేని జీవి. ఏంటంటే మీకు కావాల్సింది ఏంటి? మీరేం పెద్ద పెద్ద కోరికలు అడగరు, మీకు కావాల్సింది ఏంటి? గిట్టుబాటు ధర, తర్వాత రైతుకి ఏదైతే అవసరమో వాటి గురించి, పరికరాల గురించి కానీ, సబ్సిడీల గురించి కానీ, వాటి గురించి. ఇప్పుడు ఒక్క రైతు పోయేసి ఏ మంత్రిని ఏం అడగలేరు. అదే మీరు రైతు సంఘాల తరఫున వెళ్ళండి, మీకంటూ ఒక విలువ ఉంటుంది. ఈ మీ ఒక్క వ్యవస్థనే కాదు, మా దాంట్లో కూడా మా డిపార్ట్మెంట్లో కానీ కానీ ఒక సంఘం అనేది ఏర్పడితేనే ఆ సంఘానికి రిజిస్టర్ అయి ఉంటే మనం వెళ్తే అధికారులు లేచి నిలబడి మనది ఏంటి సమస్య అని చెప్పేసి దాన్ని సాల్వ్ చేయడానికి, ఆహా పలానా సంఘాల వాళ్ళు వచ్చారు.
శ్రీకృష్ణ రాయబారము అడిగిండు, అయ్యా ఐదులన్నా ఈమని. మరి మాకు మా దివాకర్ గారు 5 మాటలలో మాట్లాడి మాకు సంతోషపెట్టలేమని చెప్పి మేమందరం సంతోషపడుతున్నాం.
నమస్కారములు. ఎందుకంటే ఏం లేదు, మనం ఇప్పుడు రైతులం అయిపోయింది. అప్పుడు అందరికీ వ్యవసాయానికి ఎడ్లు ఉండే, ఇప్పుడు లేవు. కానీ రైతుని వెనకబెట్టకుండా ఏ రైతుకైనా సరే ట్రాక్టర్ సబ్సిడీ మీద ఇస్తే మంచిగా ఉండని నాది కూడా కోరిక ఉంది. అందరు కూడా ప్రయత్నం చేయాలి. అదొకటి. అన్ని సంఘాలకు పింఛన్ ఇస్తారు, చిన్న పెద్ద లేకుండా. మన సంఘంలో కూడా రైతులు ఉన్నారు, చిన్న పెద్ద, వాళ్ళకు కూడా పింఛన్ ఇవ్వాలని నా అభిమానం.
అధ్యక్షులు మరియు రైతులు అందరికీ నా శుభమానందములు. ఈరోజు శుభదినము. నిజంగా రైతు అనేది ఒక కమిటీ అనేది లేకుండే, మనము ఈరోజు ఒక బీజం వేసుకున్నాం. మనమైతే వ్యవసాయం చేసి ఎట్లా అయితే విత్తనాలు వేసుకుంటామో అదే మాదిరిగా మనము ఇలా ఈ బీజాన్ని నాటుకున్నాము. ఈ తొలి అడుగు మనము వివిధ గ్రామాల రైతులకు కొన్ని విలేజ్ల సంఘాలు వేసినాం. కానీ ఈరోజు ఇప్పుడు పని దినాలు కాబట్టి వాళ్ళు రాలేకపోయారు. ఇంకా ముందు వస్తారని ఆశిస్తున్నాం. దాన్ని కొంచెం బలోపేతం చేద్దాం. కానీ ఇప్పుడు కొంచెం రాలేకపోయారు. ఇక సరే, ఈ అవకాశం ఇచ్చిన అంటే వివిధ గ్రామాల నుంచి వచ్చినందుకు ఈ సభను విజయవంతం చేసిన దానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you. మరియు జిల్లా సెక్రటరీ గారు లక్ష్మీనరసయ్య గారు, అదేవిధంగా జనరల్ సెక్రటరీ మన దివాకర్ గారు, అదేవిధంగా
నూతనంగా ఎన్నుకోబడ్డ చేగుంట పట్టణ అధ్యక్షునిగా నాకెంతో సంతోషంగా ఉంది. ఇంతకుముందు ప్రకారంగా అయితే ఏదైతే ఈ సంఘము ఏర్పాటు జరిగింది జరగలేదు అనేది కాకుండా ఇక ముందు ముందస్తుగా వెళ్తామని చెప్పేసి దీనికి పూర్తి సహకారాన్ని అందరం కలిసి చేస్తే ముందుకెళ్తామని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ మనకు కావాల్సినవి అవసరాలను బట్టి మన సమస్యలు ఏవైతున్నాయో దానికి ప్రికాషన్స్ ఏవైతే కావాలో అవి తీసుకుంటూ మనకు కావాల్సిన వస్తువులు ఏదైతే మనకు శాయశక్తులా తీసుకురావడానికి ప్రయత్నించి మనము ముందుకు సాగాలని కోరుకుంటున్నాను.
మాట సందేశం.
విన్నాం. అదేవిధంగా నూతనంగా ఒక మారుమూల గ్రామమైన రాంపూర్ గ్రామము, రైతు అనేది ఎద్దేటి నిమిషము రైతు ఇచ్చిన రాజ్యం.
అంటే ఎదుర్కొంటున్నారు. భారతదేశంలో 12 కోట్ల కుటుంబాలు వ్యవసాయం మీదనే ఆధారపడి జీవిస్తున్నారు. మన జీడిపి ఎంత? 4% జీడిపి. మొత్తం భారతదేశ ఆదాయము 270 లక్షల కోట్లు. అందులో వ్యవసాయ రంగం నుంచి మనం ఇచ్చే వాటా 50 లక్షల కోట్లు. అంటే జీడిపిలో, భారతదేశ జీడిపిలో వ్యవసాయ రంగం వాటానే 17%గా ఉంది. అంటే ఆషామాషిగా లేదు. రైతులు లేకుండా భారతదేశం ఏమీ లేదు. కానీ మన నాయకులు అంటా ఉంటారు, మీరు ఇందాక మాట్లాడినట్టు రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే దేశానికి వెన్నెముక అని చాలా గొప్ప గొప్ప మాటలు అంటుంటారు. కానీ ఈరోజు రైతు చాలా దివాలా తీస్తూ ఉన్నాడు. వ్యవసాయం నుంచి ఎడ్లు నాగల్ని వదిలిపెట్టి పట్టణాలకు వలసెళ్తా ఉన్నాడు రైతులు. ఎందుకు ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఏర్పడింది? భారతదేశంలో ఉన్న 140 కోట్ల మంది బతకాలంటే తినాలి. తినాలంటే కంప్యూటర్స్ ఏమన్నా తిండి పెడతాయా?